మరి కాసేపట్లో అమెరికా 47వ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే వైట్‌హౌస్ సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. వైట్ హౌస్లో ఆయన ప్రమాణ స్వీకారం అనంతరం 100 విధి విధానాలకు సంబంధించి తన ఛాంబర్లో తొలి సంతకాలు అయితే పెట్టబోతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తయిన వేళ వైట్‌హౌస్ గురించి, వైట్‌హౌస్ చరిత్ర గురించి ఇప్పుడు చర్చ జరుగుతుంది. వైట్‌హౌస్ అనేది ఫస్ట్లో ప్రెసిడెంట్ ప్యాలెస్గా ఉండేది. 1901లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్ వల్ల వైట్ హౌస్లో నల్లటి మచ్చలు ఏర్పడ్డాయి. అప్పుడు ప్రెసిడెంట్గా ఉన్న రూజ్వెల్ట్ ఈ నల్లటి మచ్చలు పోయేందుకు వైట్ పెయింట్ని వేయడం జరిగింది. నాటి నుంచి వైట్ హౌస్గా ఫస్ట్ ఆయనే అభివర్ణించడం మొదలుపెట్టారు. మొత్తం దీని నిర్మాణానికి అప్పట్లోనే 13 కోట్లు ఇండియన్ రూపీస్లో చెప్పుకుంటే దాని నిర్మాణానికి 13 కోట్లు ఖర్చయింది. మొత్తానికి 8 ఎకరాల్లో 55,000 చదరపు అడుగుల్లో 6 అంతస్తుల ఎత్తులో ఉండే ఈ భవనానికి సంబంధించి హై సెక్యూరిటీ అయితే ఎప్పుడూ ఉంటుంది. దీనిలోకి గాలి రావాలన్నా సీక్రెట్ సర్వీస్ అనుమతి పొందాల్సిందే. అలాంటి వైట్‌హౌస్ గురించి, వైట్ హౌస్లో ఉండబోయే ప్రెసిడెంట్ కుటుంబం గురించి, అసలు వైట్‌హౌస్ ఫేమస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1971లో జార్జ్ వాషింగ్టన్ దీన్ని పూర్తి స్థాయిగా తన క్యాంపు కార్యాలయంగా చేసుకొని ఇక్కడ నుంచే పాలన మొదలు పెట్టడం అయితే జరిగింది. అంతకుముందు ఉన్న ప్రెసిడెంట్లు ఎవరైనా కానీ దీన్ని జస్ట్ ఒక గెస్ట్ హౌస్గా లేదంటే ఒక విడిదిగా భావించేవారు. కానీ 1971 నుంచి పూర్తి స్థాయిలో వైట్‌హౌస్ అనేది ప్రెసిడెంట్ రెసిడెన్సీగా మారిపోయింది. దాని తర్వాత దీనిలో చాలా మార్పులు అయితే జరిగినాయి. దీనిలో 132 రూమ్స్, 142 డోర్సు, 35 బాత్రూమ్స్, 3 ఎలివేటర్లు ఉన్నాయి. ఏకంగా ఒకేసారి 140 మంది కూర్చొని డైనింగ్ చేయగలిగే పెద్ద డైనింగ్ హాల్ దీని సొంతం. దీనిలో 13,000 చాకులు ఉన్నాయి. దీంతోపాటుగా 5,700 మంది నిత్యం వైట్‌హౌస్ కోసం పనిచేస్తుంటారు. దీంట్లో ఒక బంకర్ కూడా ఉంది. దీంతోపాటు ఒక మ్యూజియం కూడా ఉంది. ఎస్పెషల్లీ అమెరికా ప్రెసిడెంట్ మీద ఎప్పుడైనా దాడి జరిగితే ఆయన్ని సురక్షితంగా సేవ్ చేసేందుకు వైట్ హౌస్లో ఒక సొరంగ మార్గం కూడా ఉంది. ఈ సొరంగ మార్గాన్ని అనుసంధానం చేస్తూ ఒక బంకర్ కూడా ఉంది. ఎప్పుడైనా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా మీద ఎవరైనా థ్రెట్కి పాల్పడితే అక్కడి నుంచి సేఫ్గా ప్రెసిడెంట్ని తప్పించేందుకు ఆయన కోసం ఈ సొరంగ మార్గాన్ని 1971లోనే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వైట్ హౌస్లో ప్రెసిడెంట్ కుటుంబం ఏ రూమ్లో ఉంటారు, ఎక్కడ ఉంటారు, వారికి సంబంధించిన బంధువులు ఎక్కడ ఉంటారనేది బయటికైతే చెప్పరు. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడి రెస్పాన్సిబిలిటీ అనేది సీక్రెట్ సర్వీసెస్ చేతిలో ఉండిద్ది. ఏకంగా దీనిలో ఉన్న 132 రూమ్స్ సంబంధించి ఏ రూమ్లో ఎవరు ఉంటారనేది కూడా ఇప్పటివరకు సీక్రెట్ సర్వీసెస్ అనేది బయటికి రానివ్వకుండా చాలా జాగ్రత్తగా పడింది. వైట్‌హౌస్ చుట్టుపక్కల 2 కిలోమీటర్స్ రేడియస్లో జామర్స్ నిరంతరం యాక్టివేషన్లోనే ఉంటాయి. ప్రతి కాల్ను, ప్రతి కదలికను సీక్రెట్ సర్వీసెస్ అనేది రికార్డ్ చేయడం జరుగుతుంది. వైట్‌హౌస్ ప్రిమిసెస్లో నలుగురు మించి నిలబడాలన్నా కానీ అక్కడ పర్మిషన్ పొందాలి. 144 సెక్షన్ ఎప్పుడూ ఇంప్లిమెంటేషన్లో ఉంటుందనే చెప్పుకోవాలి. వైట్‌హౌస్ మీద నో ఫ్లై జోన్గా కూడా ఉంది. వైట్‌హౌస్ మీద ఎలాంటి ఫ్లైట్స్ కూడా ఎగరడానికి లేదు. వైట్‌హౌస్ సమీపంలో ఎలాంటి పార్కింగ్కి కూడా అనుమతి లేదు. సో వైట్‌హౌస్ మొత్తం సురక్షితంగా ప్రెసిడెంట్ భద్రతకు ఏమాత్రం భంగం వాటిల్లకుండా చాలా కట్టుదిట్టంగా డేగ కన్నుతో చూసే సీక్రెట్ సర్వీసెస్ చేతుల్లో చాలా పటిష్టంగా వైట్‌హౌస్ ఉంటుంది.